నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్లో సీక్రెట్ ఆపరేషన్ మొదలైందా? రంగంలోకి దిగిందా? పహల్గామా ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్లో అల్లకల్లోలం జరుగుతుంది. దెబ్బ మీద దెబ్బ పడుతూ కోలుకోలేని విధంగా పాక్ ఆర్మీ ముక్కుమ్మడిగా రాజీనామాలు చేసే పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, పాక్కు సంబంధించిన మంత్రుల కుటుంబాలు దేశం విడిచి పరాయి దేశంలో తలదాల్చుకోవడానికి వెళ్లే పరిస్థితులు వచ్చాయి. వీటన్నిటికీ కారణం ఏంటి? ఇక పాక్ ఎప్పుడైతే పహల్గామాలో దాడి చేసిందో, దాడి జరిగిన వెంటనే పాక్ ఆర్మీపై బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాడి చేసింది. ఈ దాడిలో 10 మంది పాక్ సైనికులు మృతి చెందారు. అంతేకాదు, లాహోర్లోని పాకిస్తాన్ కి సంబంధించిన ఎయిర్పోర్ట్ లో, లాహోర్ ఎయిర్పోర్ట్లో మిసైల్ పేలడంతో ఒక్కసారిగా అక్కడ 14 మంది ఆర్మీ సైనికులు చనిపోయారు. దీంతో పాకిస్తాన్ డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది, ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంటే మరొక బిగ్ షాకింగ్ తగిలింది. పహల్గామ్ దాడి తర్వాత లిపాలోయలో యుద్ధం చేయాల్సి వచ్చినా మరొక విధంగా భారత్ని భయపెట్టడానికో ప్రయత్నం చేస్తూ చాలా పెద్ద ఎత్తున ఆయుధాలను సమకూర్చుకొని లిపాలోయ దగ్గర మిలిటరీ బేస్ క్యాంపును ఏర్పాటు చేసుకుంది. ఏం జరిగిందో ఏం తెలియదు, ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలుడు సంభవించింది. ఇక యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటికే బేస్ క్యాంప్కి అయితే భారీ ఆయుధాలను తరలించినట్టుగా, యుద్ధ సామాగ్రిని తరలించినట్టుగా తెలుస్తోంది. అలాంటి లిపాలోయలో భారీ ఎత్తున బ్లాస్ట్ జరగడంతో రంగంలోకి రా దిగిందా, సీక్రెట్ ఆపరేషన్ మొదలైందా, పాకిస్తాన్కి చుక్కలు చూపించనున్నారా అని సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఒక పక్క నుంచి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఒకవైపు నుంచి దాడి చేస్తుంటే, మరొక వైపు నుంచి లాహోర్ ఎయిర్పోర్ట్లో మిసైల్ పేలడము, అదేవిధంగా యుద్ధ అంటే బేస్ క్యాంపుకు సంబంధించిన యుద్ధ సామాగ్రి భారీ ఎత్తుగా తరలించిన తర్వాత లిపాలోయలో భారీ శబ్దంతో ఒక దాడి రావడము, లేకపోతే భారీ పేలుడు సంభవించడంతో పాకిస్తాన్ డిఫెన్స్లో పడిపోయింది, ఉక్కిరి బిక్కిరి అవుతుంది. మేకపోతు గాంభీర్యంతో మాట్లాడిన పాకిస్తాన్ ఇప్పుడు తమను తాము రక్షించుకోవడం కోసం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వచ్చింది. ఇక పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఉద్యోగం లేకపోతే అడుక్కు తినైనా బ్రతుకుతాం కానీ పాకిస్తాన్ ఆర్మీలో పని చేయొద్దు అంటూ ఒత్తిడి తెస్తున్నారు. ఈ నేపథ్యంలో ముక్కుమ్మడి రాజీనామాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అఫీషియల్ లెటర్ కూడా బయటకు వచ్చింది. మరో పక్క నుంచి ఇప్పటికే పాక్ ఆర్మీ మేయర్ కి సంబంధించి అంటే ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళ కుటుంబాన్ని అమెరికా పంపించినట్టు వార్తలు రావడంతో పాటు పాకిస్తాన్ కి సంబంధించిన చాలా మంది మంత్రులు వాళ్ళ కుటుంబ సభ్యులను పాక్ నుంచి విదేశాలకు పంపించి అక్కడ ఉంచే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. అంటే పాక్ లో ఏదో సీక్రెట్ ఆపరేషన్ జరుగుతోంది, అది ఏంటి అనేది తెలియకపోయినా ఈ పహల్గామా దాడి తర్వాత పాక్ ఉక్కిరి బిక్కిరి అయ్యే విధంగా సీక్రెట్ ఆపరేషన్ జరుగుతుంది. ఒక్కొక్కరిగా పాక్ సైన్యం ఎగిరిపోతున్నారు. అలాగే మేకపోతు గాంభీర్యంతో మాట్లాడుతున్న పాక్ ప్రభుత్వాన్ని వణికిస్తున్నారు అంటూ కూడా సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి చాలా విజువల్స్ కూడా సోషల్ మీడియాలో షేర్ అవుతున్నాయి. ఒక పక్క నుంచి యుద్ధానికి సై అని చెప్తున్నప్పటికీ మరో పక్క నుంచి అటు ఆర్మీకి సంబంధించిన వ్యక్తులు రాజీనామా చేయడం కానీ, లేకపోతే మంత్రులు తమ కుటుంబాలను విదేశాలకు పంపించడం కానీ, అనుకోని పేలుళ్ళు సంభవించడం కానీ ఏమవుతుందో అర్థం కాని స్థితిలో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఎప్పటికైనా సరే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది, అధర్మానికి కొమ్ము కాస్తే ఆ అధర్మమే మనల్ని కాలరాస్తుంది అనేది పాకిస్తాన్ విషయంలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఏ ఉగ్రవాదాన్ని అయితే పెంచి పోషిస్తూ తినడానికి తిండి లేకుండా పౌరులకు చేసిందో, ఇప్పుడు పహల్గామాలో పెద్ద తప్పు ఏం జరిగింది అంటే నువ్వు హిందువా అని తెలుసుకొని చంపేశారు చూడు, ఆ ధర్మమే ఇప్పుడు పాకిస్తాన్ని అంతం చేయడానికి ఒక సీక్రెట్ ఆపరేషన్ లా రాలా ముందుకు వెళ్తుందా? అసలు ఈ సీక్రెట్ ఆపరేషన్ వెనుక ఏం జరుగుతోంది? ఏ అంతర్గత శక్తులు పనిచేస్తున్నాయి? కానీ ఇలాంటివి పనిచేయాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలంటే ఉక్కిరి బిక్కిరి అవడంతో పాటు డిఫెన్స్లో పడిన పాకిస్తాన్ ఇప్పుడే కరెక్ట్ టైమే అనగదొక్కడానికి. కాస్త ఊపిరి పీల్చుకొని ఇచ్చిన పాకిస్తాన్ మరో ఏమంటారు పైశాచిక చర్యలు చేయడానికి కూడా వెనకాడదు. తమ ప్రజల కంటే కూడా కుటుంబ సభ్యులు మాత్రమే సేఫ్గా ఉండాలని ఆలోచించే పాకిస్తాన్ ప్రభుత్వ తీరు కూడా అక్కడ ప్రజలకు అర్థమవుతుంది. ఇంత జరుగుతున్న భారతదేశంలోని కొంతమంది ముస్లింలు మాత్రం పాకిస్తాన్కి మద్దతుగా నిలుస్తున్నారు. ఇది కొంత ఆలోచించాల్సిన విషయం. అయితే ఏదేమైనా కానీ రంగంలోకి రావచ్చిందా? పాకిస్తాన్లో అల్లకల్లోలం మొదలైంది, సీక్రెట్ ఆపరేషన్తో ఇవన్నీ జరుగుతున్నాయి అంటూ కూడా చర్చ నడుస్తోంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ప్లీజ్ ఆర్థికంగా మీ సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వచ్చు. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.